హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి జామ్దని పట్టు తెప్పించాం మేడం. మంచి స్టాక్ ఈ శ్రావణ శుక్రవారం వచ్చి మంచి క్లాస్ ఐటమ్ అండి, జామ్దని పట్టు.
ఓకే, జామ్దాని పట్టు sarees అండి. ఇది బ్లౌజ్ పార్టే కదా?
ఎస్ మేడం, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
చాలా రిచ్ క్లాస్ sarees మేడం ఇవన్నీ. మీనా బుటా వస్తుంది చూడండి. మీ 1400 1500 ఇదివరకు అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర చాలా లిమిటెడ్ గా ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, అసలు కలర్ షైనింగ్ కూడా సూపర్ ఉందండి.
చాలా టాప్ క్లాస్ షైనింగ్ వస్తుందండి.
మంచి గ్రీన్ అన్నమాట, ఎమరాల్డ్ గ్రీన్ లాగా వచ్చింది. సూపర్ అసలు. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ మనం ఇదివరకు 1400 1500 ఇలా అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు మనకి ఫైనల్ ఆఫర్స్ లో వచ్చేస్తాం మేడం. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 850 అండి.
850.
Yes madam, 850. చూడండి, దీంట్లో ఇంకో కలర్ వచ్చిందండి గ్రీన్ లోనే.
ఓకే,
అలా డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చూపిస్తాను. Have look madam,
850 రూపాయలు పడుతుందండి. సో చూసుకోండి, మనకి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా యూస్ఫుల్ ఉంటుందండి.
చాలా బాగుంటుందండి. ఇది లక్ష బుటాల స్టైల్ వచ్చింది.
సూపర్. ఓకే, మెజంతా పింక్ టైప్ లో వచ్చిందండి. ఇదైతే ఇంకా డిజైన్ బాగుందన్నమాట. 850 రూపీస్ అండి.
యాక్చువల్లీ ఇవన్నీ 1400 1500 అండి. ఇప్పుడు దీనిలో డూప్లికేట్ చాలా వచ్చేసాయి. మనది అంటే ఫ్రెష్ క్వాలిటీ అనమాట. డ్యామేజ్ కానీ ఇట్లాంటి ఎటువంటి ఏవి లేవండి. అసలు ఈ కలర్ మ్యాచింగ్ అంటే 100లో ఒకసారి ఇస్తారండి.
వావ్, ఎల్లో కలర్ కి వచ్చిందండి బ్లూ పళ్ళు. ఇక ఇది బ్లౌజ్.
చాలా
చక్కగా స్లోగా చూపిస్తున్నారండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. నచ్చిన శారీని అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేస్తారండి.
చక్కగా మంచి మంచి బ్రైట్ షేడ్స్ వచ్చాయండి. లైట్ షేడ్ అనేది లేదనమాట. బాగున్నాయి చాలా. ఇదైతే ప్యారెట్ గ్రీన్, ఇది మస్టర్డ్ ఎల్లోకి బ్లూ.
ఇది గ్రీన్ ఉంది ఇంకా. ఎందుకంటే సూపర్ అండి, అమ్మవారికి పెట్టడానికి చాలా స్పెషల్ పీస్ అండి. కానీ మన దగ్గర ఇప్పుడు ఇవన్నీ ఓన్లీ సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి, రెండో పీస్ దొరికే ఛాన్స్ లేదండి. సో ఫస్ట్ ఆన్లైన్ లో ఇచ్చే వాళ్ళకి ఈ ఐటమ్ అనేది అందుబాటులో వస్తుంది.
ఓకే, సూపర్ అండి.
బాగుంది.
ఎల్లోకి పింక్ అన్నమాట. 850, 850 అండి.
850 ఓన్లీ మేడం. ఇంకొన్నాయా?
ఇంకా వీటిల్లో కలర్స్ వచ్చేసినాయి అనమాట. ఇది parrot green, dark maroon shade and royal blue colour. ఏదైనా 850 రూపీస్ పడుతుందండి.
ఎస్ మేడం, మంచి క్వాలిటీ క్రేప్ మేడం. ఇవన్నీ ఏంటంటే వన్ వన్ sarees మిగిలిపోతాయి, డైలీ వేర్ కాదు, చక్కగా ఉంటాయి మేడం.
క్రేప్ sarees చక్కగా డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే యూస్ఫుల్ అవుతుందండి. క్రేప్ sarees అన్నమాట. చక్కగా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్,
అయితే క్రేప్ రావచ్చు, మామూలు సిల్క్ రావచ్చు, ఏమైనా రావచ్చు. ఇవన్నీ అంటే మనకి ఆఫర్స్ లో వచ్చినాయి మేడం.
అంటే లైక్ మిక్సింగ్ ఇక మొత్తం.
మిక్సింగ్ అనమాట, లైక్ మిక్సింగ్. ఇవన్నీ చూడండి డిజైన్స్ వస్తాయి చూడండి ఇవన్నీ.
ఇక వీటిల్లో క్వాలిటీస్ అన్ని మిక్స్ అయ్యి వచ్చేయండి. మీకు ఇష్టమైన పీస్ అనేది తీసుకోవడమే అన్నమాట. క్రేప్ ఇది బాగుందండి, స్కై బ్లూ.
ఇది క్రేప్ మంచి వచ్చింది, కలంకారీ డిజైన్ వచ్చింది, జార్జెట్ వచ్చినాయి, స్కై బ్లూ వచ్చింది. రకరకాలుగా మన దగ్గర ఒక 50-60 sarees వరకు వచ్చినాయి మేడం. ఏంటంటే మనకి డైలీ వేర్ కానీ పెట్టుబడి కంటే చాలా బాగుంటుంది. లాస్ట్ మ్యారేజ్ సీజన్స్ అయిపోతుందని మనకి పెట్టుబడులు అయితే చాలా బాగుంటుంది. ఇది క్రేప్ అండి.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
ఇవన్నీ యాక్చువల్లీ మనం 250-300 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు మనం డైలీ వేర్ కానీ పెట్టుబడికి ఆఫర్స్ ఇస్తాం మేడం. క్రేప్ sarees ఎక్కువ వస్తాయి. 1000కి 6 అండి.
1000కి 6.
ఎస్ మేడం, ఇదిగోండి, ఇది క్రేప్, ఇది క్రేప్, ఇది కూడా క్రేప్ వచ్చిందండి. మంచి క్వాలిటీ క్రేప్ ఇవన్నీ. ఇది మన జార్జెట్స్ అండి.
6 sarees 1000 rupees పడుతుందండి. 3 అయినా తీసుకోవచ్చండి.
3 అని తీసుకొచ్చాం కానీ ఓన్లీ క్రేప్ అంటే ఇవ్వలేమండి. అందరూ మళ్ళీ క్రేప్ వేరేస్తే అది అవుతుంది. 6 అంటే ఇస్తాం కానీ 3 మాత్రం సేమ్ అంటే ఇవ్వలేమండి.
ఓకే, ఇవన్నీ ఇక వీటిలో కలర్స్ డిజైన్స్ అట్లా చూపిస్తున్నారు అనమాట. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం రండి, విజిట్ చేసి చక్కగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు అండి.
ఇది కూడా క్రేప్ వచ్చింది చూడండి,
6 sarees 1000 rupees పడుతుంది.
అది కూడా క్రేప్ అండి.
వావ్, మంచి మంచి షేడ్స్ అండి.
ఇది కూడా క్రేప్ అండి. ఇది కూడా క్రేప్ అండి. సో ఇట్లా డిజైన్స్ చాలా వచ్చినాయండి మన దగ్గర. షాప్ లో విజిట్ చేస్తే చేయండి, లేకపోతే ఆన్లైన్ అంటే ఇవి ఇంకా ఫాస్ట్ సర్వీస్ వస్తాయండి మీకు. షాప్ లో అంటే కొద్దిగా స్టాక్ త్వరగా అయిపోతాయి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ గా ఉంది. ఒక నా దగ్గర అంటే ఎక్కువ ఎక్కువ 50 చీరలు ఉన్నాయండి. సో ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఈ లభ్యం అవుతాయి అనమాట. టు డిజైన్ కుప్పడం పట్టు sarees మేడం.
డిజైనర్ కుప్పడం పట్టు శారీ.
స్టాక్ అయితే చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
వావ్,
పళ్ళు వచ్చేసి ఇది అంటే కాటన్ బేస్ అండి, సిల్క్ బేస్ కాదండి. మంచి క్వాలిటీ అండి. నేతలో ఏంటంటే పోచంపల్లి ఇక్కత్ బార్డర్ వచ్చాడు. ఇవన్నీ ఏంటంటే ఒరిజినల్ నేత అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి 14, 15 ఆ రేంజ్ కాస్ట్ ఐటమ్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదు. బట్ ఇదేంటంటే మనకి ఇప్పుడు ఆఫర్స్ వచ్చినాయి, లిమిటెడ్ కలర్స్ లిమిటెడ్ స్టాక్ అని మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీని తీసుకుని కేవలం అంటే కేవలం 750కి ఇస్తామండి.
750.
750 మనకి కేవలం. అంటే ఈ కలర్స్ అనేది మీకు ఎంత స్టాక్ కావాలో ఇస్తామండి. మీకు ఒకవేళ కోలాటంకి 20 శారీస్ కావాలన్నా ఇవ్వగలనే స్థితిలో ఉన్నాం అనమాట.
మంచి డార్క్ గ్రీన్ సూపర్ ఉందండి. 750 రూపీస్ అన్నమాట.
ఓన్లీ 750 అండి. ఎందుకంటే ఇది ఫైనల్ క్లియరెన్స్ సేల్ వచ్చింది అనమాట మనకి. ఇది ఇంకోటి కలర్ వచ్చింది, కుప్పడం పట్టు.
వావ్, ఈ పింక్ రెడ్ మిక్స్ లాగా వచ్చిందండి. ఇది కూడా మనకి 750 రూపీస్ అండి. Sari with blouse,
sari with blouse అండి, కంపల్సరీ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
royal blue super అండి. ఇది కూడా 750 rupees.
Yes madam, 750 అండి. కంచి పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ. లాస్ట్ టైం కూడా మనం ఈ వీడియో షేర్ చేసాం, అప్పుడు ఈ డిజైన్స్ అలా కొత్త డిజైన్స్ వచ్చిందండి ఈసారి.
వావ్,
ఒరిజినల్ క్వాలిటీ టోటల్ గా 7-8 వేలు పై రేంజ్ ఐటమ్స్ అండి, తక్కువ రేంజ్ కాదండి. అయితే ఈ వీటిలో స్మాల్ ఏమైనా మిస్ప్రింట్ రావచ్చు, చిన్న నేత డ్యామేజ్ రావచ్చు. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం 2250 మేడం.
2250.
చాలా మైనర్ డ్యామేజ్ వస్తుంది రావచ్చు, లేకపోతే ఇవి చీరలో మాత్రం నాకు ఏం కనపడట్లేదు చూడండి. మొత్తం బార్డర్ ఎంత హైలైట్ గా ఉందో, మీకు లాంగ్ ఫ్రాక్స్ కన్నా హైలైట్ గా ఉంటుందండి అసలు. మీరు దీనికోసం ఆలోచించలేదండి పని.
ఒక ప్యూర్ కంచి పట్టు.
ఒరిజినల్ క్వాలిటీ, దీనిలో మాత్రం ఏ మిక్సింగ్ మసాలా ఏం ఉండదండి, కంప్లీట్ గా ప్యూర్.
డ్యామేజ్ వస్తుందా, మిస్ప్రింట్ వస్తుందా అండి?
డ్యామేజ్ అంటే ఏంటి మేడం, ఏదైనా నేత కలవలా లేకపోతే ఎక్స్ట్రా దారం మీద నడిచింది, వీవింగ్ మిస్టేక్ అంటారండి, దానిలో ఇది రావచ్చు అనమాట.
అంటే వీవింగ్ మిస్టేక్.
సో అవి ఇస్తున్నాను. ఇట్లా దీంట్లో కలర్ డిజైన్స్ చాలా మంచి మంచి వచ్చింది మేడం. బాక్స్
ఇక వీటిల్లో కలర్స్ డిజైన్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తున్నారండి. చక్కగా మీరు చూసుకొని తీసుకోవచ్చు. 2250 rupees.
Yes madam,
wow, ఇదైతే కాపర్ బోర్డర్ అండి, బిగ్ బోర్డర్. ఇవి వచ్చేసరి మీనాకరి.
మీనాకరీ పట్టు అండి అది,
ఇవి వచ్చేసరికి శారీ పర్పసే కాదండి, మనకి లెహంగాస్, లంగా ఓని సెట్స్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట.
చాలా హై క్లాస్ అన్నమాట, చాలా చాలా హై క్లాస్.
సూపర్ అండి. దీనికి అయితే భలే వచ్చింది అసలు ఇక్కడ డిజైన్. వావ్, ఇదైతే మంచి ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చిందండి. డిజైన్ కూడా బాగుంది. 2250 రూపీస్. పింక్ కలర్ కి violet border and green colour కి గోల్డ్ బోర్డర్, మస్టర్డ్ ఎల్లో కి గోల్డ్ బోర్డర్ వచ్చిందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వెంటనే. 2250 రూపీస్ పడుతుందండి. చక్కగా స్మాల్ బోర్డర్ కూడా వచ్చేసింది.
ఈ తులంబ్రాల చీర అండి, చాలా మంది ఈ చీర కోసం ఆలోచిస్తారు, కానీ నా దగ్గర స్టాక్ ఎక్కువ అయితే తులంబ్రాల్లో ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. ఫస్ట్ ఎవరు ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి ఆ ఐటమ్ అనేది దక్కిద్దండి.
వావ్,
ఎటువంటి డ్యామేజ్ దీంట్లో నాకంటే కనపడలేదు.
ఎల్లోకి గ్రీన్ సూపర్.
ఈ చీర చాలా లైట్ వెయిట్ గా ఉంది మేడం, చాలా బాగుంటుంది గ్రీన్ కలర్ కూడా.
సో కలర్స్ కూడా మంచి మంచి బ్రైట్ షేడ్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి అనమాట. 2250 రూపీస్ ఓన్లీ.
దాని కలర్ పక్కన గ్రీన్.
ఇంకా కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నారు, సో చూసుకోండి.
ఇది ఏంటంటే 1400, 14,000 చీర అండి. ఇది కూడా ఈ రేట్కి ఇచ్చాడు మనకి.
బాగుంది, షైనింగ్ బాగుందండి. ముందు
ఇవన్నీ ఒరిజినల్ అంటే షైనింగ్ హైగా ఉంటాయి మేడం, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. చూడండి, ఇవన్నీ ఏవైనా తీసుకుందాం, కేవలం అంటే కేవలం 2050. శారీ మేడం, కొత్త కలెక్షన్ వచ్చింది.
ఓకే,
ఈ శారీస్ కి కొద్దిగా వర్క్ కూడా ఇచ్చాడండి.
సూపర్ అండి. కలర్ కూడా భలే డిఫరెంట్ గా వచ్చిందండి.
ఇది యాక్చువల్లీ బ్రైడల్ వేర్ కి బాగా హైలైట్ అవుతాయండి.
అవును, సూపర్ అండి. ఇది కచ్చింగ్ అనుకుంటా.
కచ్చింగ్ పాయింట్, ఇది బ్లౌజ్ అండి.
ఇంకా బ్లౌజ్ కూడా చక్కగా జకార్డ్ టైప్ వచ్చింది.
ఇవన్నీ యాక్చువల్లీ 3000, 4000 ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. డిజైన్స్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు మేడం. చూడండి సెకండ్ డిజైన్. రేంజ్ మనం ఇప్పుడు ఓన్లీ 7-8 కలర్స్ వస్తాయి మేడం. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి. చూడండి సెకండ్ డిజైన్, కేవలం అంటే కేవలం 1495 రూపాయలు మేడం.
వావ్, 1495.
1495. లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు అనేది అస్సలు ఉండదండి.
ఓకే, బాగున్నాయి. కానీ ఇక్కడ బార్డర్ లో కూడా ఇలా స్టోన్ వర్క్ లాగా వచ్చింది, బాగుంది.
స్టోన్స్ వస్తాయండి కంపల్సరీ. ఇది మూడో కలర్ అండి.
మనకి శారీకి డిజైన్స్ అయితే కొంచెం కుందన్స్ స్టోన్స్ వర్క్ లాగా అలా వచ్చిందండి.
ఫోర్త్ కలర్ చాలా బాగుంటుంది.
ఫోర్త్ 1495, కొత్త స్టాక్ అన్నమాట మొత్తం ఇది.
ఓపెన్ చేసి
వావ్,
ఇవి బుటాస్ వస్తాయి, సూపర్ గా ఉంటాయి అన్నమాట.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి ఇచ్చాడండి. ఇంతవరకు బ్లౌజ్ చూడలేదుగా మీరు.
ఓకే.
ఇది ఫిఫ్త్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చూపెట్టడంలోనే సిక్స్త్ డిజైన్, ఇది వచ్చి సెవెంత్ డిజైన్ అండి. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు.
సూపర్ ఉందండి అసలు కలెక్షన్. Nirmala Silks Vijayawada. ఈ కలర్ కూడా బాగుందండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా ఇంకా బాగా లైక్ చేస్తారండి. వితౌట్ సెకండ్ థాట్ తో చక్కగా బుక్ చేసుకోవచ్చండి ఈ కలెక్షన్ అయితే.
Eighth design,
Wow,
ninth design. Total గా ఓన్లీ 10 sarees అండి. ఫస్ట్ శారీ ఓపెన్ లో ఇంకో కలర్ ఇచ్చాను.
సూపర్ అండి.
ఓన్లీ 10 sarees అండి. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1490 రూపాయలు అండి కేవలం. ఈ శారీ వచ్చి డోలా సిల్క్ అండి. ఇవన్నీ 600, 650 రూపాయల క్వాలిటీలు అండి. అయితే ఏంటంటే మనకి చిన్న చిన్న డ్యామేజెస్ మాత్రం కంపల్సరీ వస్తాయండి. అది మాత్రం మీరు అనుకుని తీసుకోండి, మనసులో పెట్టుకొని తీసుకోండి, డ్యామేజ్ వస్తాయని. బట్ అవన్నీ 600, 650 ఒరిజినల్ క్వాలిటీ అండి. అలాంటి sarees మనం స్పెషల్ ఆఫర్స్ తెప్పించాం మేడం.
ఓకే,
ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 199 rupees madam.
199.
Yes madam. అయితే సింగిల్ మాత్రం ఇవ్వమండి, మినిమం 3 sarees మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే
ఒకటి మాత్రం ఇవ్వు, ఒకటి మాత్రం 250 రూపాయలు పడిందండి. 3 చీరలు తీసుకునే వాళ్ళకి 600కి 3 అండి. అంటే ఒక్క చీర ధర 199 పడిందండి.
okay, 199.
కొన్నిట్లో sarees blouse రాదు, లేకపోతే మిస్టేక్ వస్తుంది.
ఓకే
ఓపెన్ మాత్రం నేను చేయనివ్వండి, డ్యామేజ్ ఎలా వచ్చిందో ఎక్కడ వచ్చిందో అవన్నీ ఉండదండి. మీకు ఓకే అంటే శారీ తీసుకెళ్దాం అంతే. ఇప్పుడు నాకంటే ఈ శారీలో ఓన్లీ బ్లౌజ్ లేదండి, ఇంకా ఏ ప్రాబ్లం లేదండి దీంట్లో. అట్లా మనకి డిజైన్స్ వస్తాయండి. ఓపెన్ చేసి డ్యామేజ్ నేను రిటర్న్ తీసుకున్నా సిద్ధంగా ఉన్నాం.
okay,
బాగా చిన్నగా ఉంటే నేను గ్యారంటీ న్యాయంగా చెప్తాను. బట్ ఏంటంటే మామూలు చిన్న చిన్న మిస్టేక్ మాత్రం మేము రిటర్న్ తీసుకోండి. ఇవి చూడండి, అన్ని డిజైన్స్ చాలా వస్తాయి వీటిలో.
ఏ శారీ అయినా 199 రూపీస్ అండి.
మరి చీర ఎంత బాగుందంటే చాలా బాగుంది. బట్ ఈ 190 మంచి క్రష్, టిష్యూ క్రష్ అండి.
ఇది కూడా 199. అవునవును.
కాకపోతే ఈ శారీకి ఏంటంటే రివర్స్ పళ్ళు ఇచ్చాడండి.
ఓకే,
అయితే మీకు పళ్ళు మీరు అడ్జస్ట్ చేయగలంటే ఈ శారీ అనేది చాలా బాగుంటుంది 199. ఇప్పుడు అన్ని క్లియర్ కట్ గా చెప్తున్నా ఒక్కొక్కటి మ్యాటర్. ప్యూర్ జార్జెట్ 199, మంచి డోలాలో కలంకారీ.
సూపర్ అండి. ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటూ చక్కగా ఏదైనా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవాలి, తక్కువగా sarees కొని అని ట్రై చేస్తారు కదా, ఇలాంటి sarees మీద అయితే చక్కగా ట్రై చేసుకోవచ్చు అండి డ్రెస్సెస్. 199 రూపీస్ అన్నమాట.
బాగా డ్యామేజ్ అంటే మేమే పంపిస్తాం, కొరియర్ కూడా చేయము, ఉన్నది చెప్పేస్తాము. బాగా డ్యామేజ్ వచ్చింది దానివల్ల నేను చేయలేకపోయామని చెప్పేస్తాము.
డిజైన్స్ అనేది ఇప్పుడు ఈ చీర చాలా డ్యామేజ్ పక్కనే పడేస్తామండి.
సూపర్.
ఓపెన్ మాత్రం మీరు చేయనివ్వండి, ఓపెన్ చేస్తే మాత్రం మేము చూపెట్టాం కదండి వాళ్ళకి. ఓపెన్ గా క్లియర్ గా చెప్పండి, మీరు అనుకుంటేనే ఇష్టం ఉంటే తీసుకోండి. ఈ చీరకి ఓపెన్ అనేది ఉండదండి.
ఏదైనా 199. భలే ఉన్నాయండి అసలు.
199.
సూపర్ అండి. కొన్ని అయితే క్రష్ టైప్ కూడా అట్లా వచ్చాయి అనమాట. బిగ్ బోర్డర్స్ కూడా ఉన్నాయి.
ఇవి డిజైన్స్ చాలా వస్తాయండి. షాప్ విజిట్ చేస్తే మాత్రం నా అభిప్రాయం చాలా బాగుంటుంది. ఆన్లైన్ ఎక్కువ చూపెట్టలేకపోతుంది, నా దగ్గర ఎక్కువ స్టాక్ కూడా లేవు ఇవి. ఫస్ట్ వచ్చే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట షాప్ లో కూడా.